ఇది IGBT కదా, ఇక్కడ గ్రౌండ్ ఇస్తున్నాం. ఇక్కడ ఎంత ఇస్తున్నాం? 300 వోల్ట్స్ ప్లస్ లేదా 600 వోల్ట్స్ ప్లస్ 3 ఫేజ్ అయితే. ఇక్కడ ఎంతన్నా ఉండనివ్వండి వోల్టేజ్, కానీ కంట్రోల్ అక్కడ కంప్రెషర్కి ఎంత వెళ్ళాలనేది డిసైడ్ చేసేది కంట్రోలరే. ఓకేనా? ఇక్కడ రెండు ఐజీబీటీలు చూసారా? ఇది ఒక సెట్. ఈ రెండు ఐజీబీటీలు చూడండి, ఈ రెండు ఐజీబీటీలు ఇది ఒక సెట్. ఇది హై సైడ్ ఒకటి, లో సైడ్ ఒకటి. సేమ్ ఇంతకుముందు మీరు చూస్తే అట్లా మూడు వరుసగా ఉన్నాయి. ఓకేనా? హై సైడ్ ఒకటి, లో సైడ్ ఒకటి. ఇంతకుముందు డ్రాయింగ్ లో మూడు వరుసగా ఉన్నాయి కదా, సేమ్ ఇది ఒక్క సెట్ తీసుకోండి, మూడు ఒకటే ఉంటాయి. ఒక సెట్ తెలిస్తే మూడు సెట్లు తెలిసిపోయినట్టే, అంతా ఒకటే సర్క్యూట్, సేమ్ సర్క్యూట్. ఇప్పుడు ఈ IGBT ఆన్ చేయాలనుకోండి, ఎనీవే ఇది నెగిటివే, కామనే, అవునా? ఈ కామన్ కనెక్ట్ అయిపోతుంది. ఇప్పుడు ఇక్కడ 15 వోల్ట్స్, అవునా? మన కంట్రోల్ సప్లై మొత్తం 15 వోల్ట్స్. ఇప్పుడు ఈ IGBT ఆన్ అవ్వాలనుకో, సప్లై మనకి ఇక్కడి నుంచి ఇట్లా వెళ్ళిపోతుంది, అవునా? ఇక్కడి నుంచి సిగ్నల్ వస్తుంది. ఈ లాజిక్ మొత్తం ఈ లాజిక్స్ అన్ని చూసుకుని ఇక్కడ ఇది ఈ మాస్ఫెట్ ఆన్ చేస్తుంది. లోపల మళ్ళీ ఉండేది మాస్ఫెట్లే, ఆ డ్రైవ్ ఐసీలో కూడా ఉండేది మాస్ఫెట్లు, ట్రాన్సిస్టర్లే. ఈ సర్క్యూట్ ఈ లాజిక్స్ చూపించారు కదా, ఇవన్నీ కూడా ట్రాన్సిస్టర్సే. అవన్నీ విడిగా తీసి వేసి చూపించాలంటే చాలా పెద్ద సర్క్యూట్ అవుతుంది. ఓకేనా? ఇవన్నీ ట్రాన్సిస్టర్లే ఉంటాయి ఇక్కడ నుంచి, ఎందుకంటే దీని మీద ఎటువంటి లోడ్ ఉండకూడదు. ఈ సిగ్నల్ మీద అసలు ఏ మాత్రం ఉండకూడదు లోడ్, అంటే 0 యాంప్స్. ఓకేనా? ఇప్పుడు ఈ మాస్ఫెట్ ఇక్కడ సిగ్నల్ వచ్చింది కంట్రోలర్ నుంచి, లో ఇన్, ఎల్ ఇన్ అంటే లో ఇన్, లో సైడ్ కదా ఇది, negative side, low side, low side in వచ్చింది. ఈ మాస్ఫెట్ ఆన్ చేసింది. ఓకే, మాస్ఫెట్ ఆన్ అయినప్పుడు 15 వోల్ట్స్ ఇట్లా వెళ్ళి ఇది ఆన్ అయింది. ఇప్పుడు ఇక్కడ నుంచి నెగటివ్ వెళ్ళిపోయింది. ఇప్పుడు సెకండ్ కండిషన్ ఇది ఆఫ్ అయింది.
ఇప్పుడు ఇది ఆఫ్ అయింది. ఆఫ్ అయినప్పుడు ఇమ్మీడియట్ గా నెగిటివ్ ఆన్ అవుతుంది. మనం చెప్పుకున్నాం కదా, దీంట్లో కొంచెం ఛార్జ్ అవుతుంది, మనం రెసిస్టర్ వేసి డిశ్చార్జ్ చేసామా. సో ఇక్కడ ఏంటంటే మాస్ఫెట్ తోటే దీన్ని గ్రౌండ్ చేసేస్తారు. ఇది ఆన్ అయిన వెంటనే ఇది ఆఫ్ అవుద్ది, ఇది ఆఫ్ అయిన వెంటనే ఇది ఆన్ అవుతుంది, గ్రౌండ్ అయిపోతుంది. మీరు రెసిస్టర్ పెట్టినా కూడా ఛాన్సెస్ ఉండొచ్చు, ఇందులోంచి ఏదన్నా లీక్ అయింది అనుకోండి ఛాన్సెస్ ఉండొచ్చు, మళ్ళీ ఆన్ ఆఫ్ అంత స్పీడ్లో రన్ అవుతున్నప్పుడు కొంచెం లీకేజ్ వచ్చినా కూడా డ్యామేజే అంతే కదా. చాలా స్పీడ్గా ఆన్ ఆఫ్ అవుతున్నాయి కదా, అందులోనే హై వోల్టేజ్ హై కరెంట్, అంత హై వోల్టేజ్ హై కరెంట్ లో కొంచెం లీకేజ్ ఉన్నా కూడా డ్యామేజ్ అయిపోతుంది IGBT.
Sir ఇక్కడ 15 వోల్ట్ అంటున్నారు, కెపాసిటర్ అక్కడ కమాండ్ వచ్చేసి మనకు 5 వోల్ట్ వస్తుంది అన్నారు కదా, ఇక్కడ ఈ కెపాసిటర్ ద్వారా మనకు 15 వోల్ట్ వెళ్తుందా?
లేదండి, ఇది ఒక ఐసీ.
సో మీరు కమాండ్ వచ్చేసి 5 వోల్టే అంటున్నారు కదా సార్.
ఇదిగోండి, ఈ చూసారా, ఈ అన్ని కంట్రోల్ నుంచి వచ్చాయి.
అవును, కంట్రోలర్.
ఈ 15 వోల్ట్స్ ఇక్కడ చూసారా, ఇది ఒక ఐసీ చూసారా, ఎల్వి ఐసీ అని ఉందా, 15 వోల్ట్స్ వచ్చిందా.
అవును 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 అవును
ఈ ఐసీకి ఒకటి వెళ్ళింది చూడండి, వెళ్ళిందా. మళ్ళీ ఇక్కడి నుంచి ఇట్లాగా ఈ ఐసీకి ఒకటి వెళ్ళింది చూడండి.
వెళ్ళింది.
ఈ ఐసీ ఏం చేస్తుంది, ఈ సిగ్నల్ తీసుకుంటది, ఆ సిగ్నల్ని 15తో కలుపుతుంది, కలిపి ఇక్కడ ఎంత కావాలో అంత వోల్టేజ్ ఇస్తుంది.
ఓకే,
ఇక్కడ 15 ఇస్తే మొత్తం ఆన్ అవుద్ది, 7.5 ఇస్తే సగం ఆన్ అవుద్ది.
సగం ఆన్ అవుతుంది.
అర్థమవుతుందా?
ఓకే,
ఈ కంట్రోలర్ మీద ఎటువంటి ఎఫెక్ట్ ఉండకూడదు, లోడ్ పడకూడదు. చెప్పే కదా, ఇదేమో మాస్టర్, ఇవన్నీ బానిసలు, ఇది దొర, ఇది దొర, కట్టు బానిసలు ఇవన్నీ, కట్టప్ప.
అదే ద్వారా
ఇది ఏది చెప్తే అది చేయాలి, దీనికి ఎదురు చెప్పొద్దు.
చేయాలి. సేమ్ మన గేట్ ఫంక్షన్
దీనికి అసలు ఏ మాత్రం ఎదురు కొంచెం కూడా మాట ఎదురు చెప్పొద్దు.
చెప్తే దాన్ని కూడా చేయకూడదు.
ఓకే, చెప్తే ఇంక ఇది ఏం చేస్తుందో దానికి తెలియదు ఇంకా. సో అందుకే అసలు దీని మీద ఏ మాత్రం కరెంట్ ఫ్లో ఉండదు, జస్ట్ దాని నుంచి సిగ్నల్ వెళ్తుంది అంతే. వెళ్ళిన తర్వాత ఈ వోల్టేజ్ ని కలుపుకుని ఇక్కడ సిగ్నల్ పంపిస్తుంది. ఈ ఐసీలు డ్రైవ్ ఐసీస్ అంటాం వాటినే డ్రైవ్ ఐసీస్ అంటారు. డ్రైవ్ ఐసీ ఏం చేస్తుంది, ఏ డ్రైవ్ ఐసీ అయినా సరే సిగ్నల్ వస్తుంది, దాంతో వోల్టేజ్ మిక్స్ చేసుకుని ఏదైతే లోడ్ ఉందో ఆ లోడ్ ఆన్ చేస్తాయి. అది డ్రైవ్ ఐసీ. మనం పీసీబీని కూడా కంప్రెషర్ డ్రైవ్ అంటాం. Compressor drive, motor drive, VFD variable frequency drive అంటామా? ఏం చేస్తుంది డ్రైవ్ అంటే ఒక దాన్ని నడుపుతున్నాయి, ఒక దగ్గర కమాండ్ తీసుకుంటే ఎట్లా చెప్తే అట్లా నడుపుతాయి డ్రైవ్.
ఇది లో సైడ్ అర్థమైంది కదా, ఇది ఆఫ్ అయిపోయిందా? ఇప్పుడు ఇది ఆఫ్ అయిపోయింది IGBT, ఇది ఈ మాస్ఫెట్ ఆఫ్ అయిపోయింది, ఈ మాస్ఫెట్ ఆన్ అయింది. అంటే ఇప్పుడు ఈ IGBT ఏ కండిషన్ లో ఉన్నట్టు?
న్యూట్రల్.
ఆఫ్ కండిషన్ లో ఉన్నట్టు, ఆఫ్ కండిషన్. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ కనెక్టివిటీ లేదు. ఇప్పుడు ఇది ఆన్ చేయాలి, ఓకేనా? ఇది ఆన్ చేయడానికి ఇక్కడ మనం చూడండి, ఇక్కడేమో కామన్ అన్నాం, ఈ కామన్ నెగిటివ్ అయిపోయింది. ఓకే, కానీ ఇక్కడ అలా కాదు, ఇక్కడ విఎస్ అని ఉంది కదా, ఇది మాస్ఫెట్ కు వాడితేనేమో సోర్స్, ఇక్కడ మనం IGBT connect చేస్తున్నాం. నెగిటివ్, ఇది ఎమిటర్ కదా, ఎమిటర్ కలెక్టర్, ఇక్కడ ఇది ఎమిటర్. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనం ఇక్కడ ఈ విబి అని ఉంది కదా, ఇంతకుముందు నేను ఒక డయోడ్ వేసి బ్యాటరీ పెట్టే కదా, బ్యాటరీ పెట్టి బ్యాటరీకి ఇక్కడ నుంచే తీసుకున్నా 15 నుంచి, ఇక్కడ కూడా సేమ్ 15 నుంచి ఒక డయోడ్ వేసి తీసుకుంటున్నా, ఒక రెసిస్టర్ కూడా వేసే సేఫ్టీకి. ఓకే, డయోడ్ కనబడుతుంది కదా, ఇది డయోడ్. ఓకే, ఈ 15 నుంచి 15 వోల్ట్ వెళ్ళిపోయింది విబి, దీన్నే బూట్‌స్ట్రాప్ అంటారు. చెప్పే కదా నిన్న, ఈ సర్క్యూట్ ని ఇట్లా చేస్తే మనం bootstrap circuit అంటాం, Bootstrap circuit. Okay, ఇప్పుడు ఇక్కడ పాజిటివ్ వచ్చేసింది, నెగిటివ్ కావాలి. ఇప్పుడు మనకు కావాల్సిందల్లా ఏంటి? నెగిటివే కదా కావాలి, నెగిటివ్ లేదు. నేనేం చెప్పా, ఒక బ్యాటరీ కనెక్ట్ చేద్దాం అన్నాను కదా. ఇప్పుడు బ్యాటరీ ప్లేస్ లో కెపాసిటర్ తీసుకోండి, ఇక్కడ పెడుతున్నా నేను కెపాసిటర్ని, చూడండి ఈ 15 ఈ కెపాసిటర్కి ఇచ్చేసా, అది బ్యాటరీ. ఇంతకుముందు మీరు బ్యాటరీ వేసే బొమ్మ, ఇప్పుడు కెపాసిటర్ పెడుతున్నా, అంతే తేడా. ఇప్పుడు ఇది ఉందా నెగిటివ్, ఇక్కడ కనెక్ట్ చేసా. ఇప్పుడు ఈ IGBT on అవుద్దా? 15 ఏమో ఇక్కడి నుంచి వెళ్తుంది దీనికి. ఓకే, పాజిటివ్ నెగిటివ్ 15 ఎట్లాగో ఇక్కడి నుంచి వెళ్తుంది, అవునా? పాజిటివ్ వచ్చేసింది. ఇప్పుడు దీనికి నెగిటివ్ ఉంటే చాలు కదా, ఈ కెపాసిటర్ ఛార్జ్ అవ్వడానికి నెగిటివ్ ఉంటే చాలు, ఛార్జ్ అయిపోద్ది. సో ఎప్పుడైతే ఈ IGBT on అవుతుందో నెగిటివ్ ఇలా వెళ్ళిపోతుందా?
సరిపోతుంది.
ఇక్కడ నుంచి ఇట్లా నెగిటివ్ ఇట్లా వెళ్ళి కెపాసిటర్ ఛార్జ్ అవుతుందా? ఛార్జ్ అయిపోయింది. ఇప్పుడు ఈ IGBT ఇంతకుముందు ఆన్ అయింది, ఛార్జ్ అయింది. ఇప్పుడు దాంట్లో వోల్టేజ్ ఉంది, ఛార్జ్ అయ్యి 15 వోల్ట్స్ ఉంది. ఇప్పుడు ఈ IGBT off అయింది. నెక్స్ట్ ఇప్పుడు ఈ IGBT on అవ్వాలి. ఈ IGBT on అవ్వాల్సినప్పుడు ఇప్పుడు అందులో ఆల్రెడీ మొత్తం ఛార్జ్ అయింది వోల్టేజ్. ఓకే, ఇప్పుడు ఈ IGBT on చేయడానికి ఈ మాస్ఫెట్ ఆన్ అయింది.
ఇప్పుడు ఈ కెపాసిటర్లో ఉన్న వోల్టేజ్ వెళ్తుందా వెళ్దా? ఇప్పుడు IGBT on అవుద్దా ఆన్ అవుదా? ఇప్పుడు మనం నెగిటివ్ ఇచ్చేసాం. ఐజీబీటీకి కావాల్సింది కామనే కదా, ఈ గేట్ వోల్టేజ్ కావాలి. గేట్ వోల్టేజ్ కావాలంటే నెగిటివ్ పాజిటివ్ కావాలి. ఇప్పుడు ఈ కెపాసిటర్ నుంచి నెగిటివ్ ఐజీబీటీకి ఇచ్చేసాం, పాజిటివ్ ఈ కెపాసిటర్ నుంచి ఇట్లా వచ్చి ఇట్లా వెళ్తుంది. ఇప్పుడు IGBT on అయిందా అవ్వలేదా?
ఆఫ్ కాగానే ఇమీడియట్గా ఆన్.
ఈ కెపాసిటర్ డిశ్చార్జ్ అయిపోతుంది కొద్దిసేపటికి.
అవును సార్.
ఇంకోటి ఏంటంటే ఇక్కడ మనకి అసలు ఈ IGBT కరెంట్ అప్లై అవుతుంది, చెప్పాం కదా, voltage control device, current apply కాదు. సో కెపాసిటర్ కూడా అంత ఈజీగా ఏం డిశ్చార్జ్ కాదు, పెట్టి వదిలితే చాలా టైం పడుతుంది డిశ్చార్జ్ అవ్వడానికి. సో ఇక్కడ ఇది మనకి ఎలా పనిచేస్తుంది, బ్యాటరీలా పనిచేస్తుంది. ఈ వోల్టేజ్ని మనం వాడుకుంటున్నాం. ఇప్పుడు అర్థమైందంటే bootstrap circuit
ఆ వోల్టేజ్ కూడా ఆన్ కావడానికి వాడుతుంది అంతే.
ఈ IGBT on కావడానికి, ఎందుకంటే ఈ IGBT ఉల్టా ఉంది.
అవును.
ఈ IGBT gate on చేయడం కోసం ఈ కెపాసిటర్, ఈ bootstrap అనే ఒక సర్క్యూట్. అక్కడ మనం ఏం చేస్తున్నాం, ఇండైరెక్ట్లీ ఒక బ్యాటరీ పెట్టి వోల్టేజ్ స్టోర్ చేసుకుని ఈ IGBT on చేయడానికి ఆ వోల్టేజ్ని వాడుకుంటున్నాం. ఇప్పుడు అర్థమైంది అందరికి ఇది? చూడండి, ఈ IGBT on అయినప్పుడు ఈ కెపాసిటర్ ఛార్జ్ అవుతుంది. ఓకేనా? ఇక్కడ 15 వోల్ట్స్, ఇది 15 వోల్ట్స్ నుంచి పాజిటివ్ వస్తుంది కెపాసిటర్కి, నెగిటివ్ మాత్రం ఈ IGBT నుంచే వస్తుంది. ఇది ఛార్జ్ అయిపోయింది. ఓకే, ఇది ఆన్ అయినప్పుడు అక్కడ ఉన్న మొత్తం 6లో 3 పాజిటివ్ 3 నెగిటివ్. ఒక పాజిటివ్ ఆన్ అవుతున్నప్పుడు ఒక నెగిటివ్ కూడా ఆన్ అవుతుంది. ఓకేనా? నెక్స్ట్ డిశ్చార్జ్ చూడండి, మళ్ళీ దీని నుంచే డిశ్చార్జ్. ఈ లోపల ఏమున్నాయి, మాస్ఫెట్లు ఉన్నాయి రెండు. ఇక వేరే సర్క్యూట్తో ఈ కామన్ ఉంది కదా నెగిటివ్, ఈ నెగిటివ్ ఇంకా వేరే సర్క్యూట్తో సంబంధం లేదు. మనం సపరేట్గా ఇక్కడ బ్యాటరీ పెట్టేసాం, ఇంకా వేరే దాంతో సంబంధం లేదు. Okay, clear? ఇప్పుడు ఇదే bootstrap circuit. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి, ఐపీఎం లోపల ఇక్కడ ఉన్నాయి చూసారా, ఒక రెసిస్టర్ ఒక డయోడ్. ఇది 15 వోల్ట్స్, ఇది 15 వోల్ట్స్ ఏనా? ఇదంతా 15 వోల్ట్స్ నుంచి ఇక్కడ ఈ పాజిటివ్ bootstrap పాజిటివ్, ఈ పాజిటివ్ కనెక్టెడ్ ఉంది అంటే ఇది దీని అర్థం ఏంటి, ఇది ఎట్ సైడ్ అని మాస్ఫెట్, అంటే డ్రైవ్ లోపల రెండు మాస్ఫెట్లు ఉన్నాయి కదా, ఆ పాజిటివ్ సైడ్ మాస్ఫెట్ అనేది.
Booster connection.
ఓకే, మళ్ళీ కెపాసిటర్ నెగిటివ్ చూడండి, ఎక్కడి నుంచి తీసుకున్నాం, UVW తీసుకున్నామా? UVW అంటే యు ఎక్కడ, ఇగో ఈ పాయింట్, మళ్ళీ ఈ పాయింట్.
ఓకేనా? ఇప్పుడు ఈ you side ఉన్న కెపాసిటర్ ఆన్ అవ్వాలి అంటే ఈ IGBT on అవ్వాలి. ఆ కెపాసిటర్ ఛార్జ్ అవ్వాలంటే ఈ నెగిటివ్ IGBT on అయినప్పుడు అది ఛార్జ్ అయి ఉంటుంది. అంటే ఈ సర్క్యూట్ ఆన్ అయినప్పుడు ఇది కంపల్సరీ ఆన్ ఉండదు. అర్థమవుతుందండి? ఈ పాజిటివ్ ఆన్ ఉన్నప్పుడు ఈ నెగిటివ్ ఆన్ ఉండదు, ఛాన్సే లేదు కదా. పాజిటివ్ నెగిటివ్ రెండు ఆన్ అయితే షార్ట్ సర్క్యూట్ కదా, సో ఆన్ అవ్వదు. ఇది ఎప్పుడు ఆన్ అవుతుంది? ఈ యూది ఒకసారి చూడండి, ఈ IGBT ఎప్పుడు ఆన్ అవుతుంది? యూకి ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇది ఛార్జ్ అయింది కదా, ఇది ఎప్పుడు ఛార్జ్ అవుతుంది? ఇది ఆన్ అయినప్పుడే, అవునా?
ఫస్ట్.
ఇది ఆన్ అయినప్పుడే కదా ఇది ఛార్జ్ అయ్యేది. ఆ టైంలో ఇది ఆన్ ఉండదు కదా, Compulsory ఆఫ్లోనే ఉంటుంది.
Off last.
సో ఇది ఆఫ్ ఉన్నప్పుడే ఇది ఛార్జ్ అవుతుంది. మళ్ళీ ఇది వేరే టైంలో ఆన్ అవుతుంది, ఆ టైంలో ఇది ఆన్ ఉండదు 100%.
Off.
So compulsory ఇక్కడ ఛార్జ్ అయ్యాం, డిశ్చార్జ్ ఊరికే డిశ్చార్జ్ అవ్వడానికి ఛాన్సే లేదు. ఎప్పుడైతే ఈ IGBT on అవ్వాలో అప్పుడే. ఈ IGBT on అయినప్పుడు ఇంకొకటి ఏ IGBT on అవుద్ది?
Last. Second.
You we on చేయాలనుకోండి ఇది, అప్పుడు ఇక్కడ చూడండి నెగిటివ్ వచ్చే ఛాన్స్ ఉందా?
సెకండ్.
లేదు.
లేదు. అప్పుడు ఇక్కడికి నెగిటివ్ రాదు. ఇప్పుడు అర్థమైంది కదా, bootstrap అయ్యి వేరే ఆన్ అయినప్పుడు ఛార్జ్ అయ్యి ఉంటే ఇది ఆన్ అయినప్పుడు యూజ్ అవుతుంది, డిశ్చార్జ్ అవుతాయి. ఓకే, ఇది bootstrap. మనకు వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి దీంట్లో? దీంట్లో ఈ bootstrap మీరు చెక్ చేయాలంటే మీటర్ తోటి ఈ డయోడ్లు చెక్ చేసుకోవాలి. ఈ డయోడ్లు చెక్ చేయాలంటే మీరు డయోడ్ నార్మల్ ఎలా చెక్ చేస్తారు? పాజిటివ్ నెగిటివ్ ప్రోబ్స్ తోటి. అట్లా ఒక ప్రోబ్ ఏమో 15 లో పెట్టాలి. ఇక్కడ 15 సైడ్ 15 వోల్టేజ్ ఎక్కడైతే వెళ్తుందో ఇదంతా 15 వోల్టేజ్ సర్క్యూట్ కదా, అవునా? ఇదంతా 15 వోల్టేజ్ సర్క్యూట్. మీటర్ ప్రోబు ఈ 15 దగ్గర ఒక చోట పెట్టి ఈ కెపాసిటర్ bootstrap కెపాసిటర్స్ ఉన్నాయి కదా మూడు, ఈ బయట ఇదంతా లోపల ఈ లైన్ ఇదంతా ఐపిఎం లోపల, ఇవన్నీ బయట. ఓకేనండి? ఈ లైన్ డార్క్ బ్లాక్ లైన్ ఉంది కదా, ఇవన్నీ బయట. సో ఇక్కడ మీరు మీటర్ ప్రోబ్ పెట్టి పాజిటివ్ సైడ్ ఈ లోపల ఉన్న డయోడ్స్ ఏమన్నా షార్ట్ అయినాయా అనేది చెక్ చేయాలి.
అది కూడా బోర్డులో ఉన్నప్పుడే, అది పవర్ సప్లై ఇచ్చి
బోర్డులో ఉన్నప్పుడే, ఆన్లో ఉండగానే. ఆఫ్లో ఉండగానేమో డయోడ్లు చెక్ చేసుకోవాలి.
ఆఫ్లో ఉన్న డయోడ్.
కంటిన్యూటీ కానీ డయోడ్లు కానీ చెక్ చేసినప్పుడు ఆఫ్లోనే చెక్ చేయాలి.
ఓకే.
ఆన్లో చెక్ చేస్తే మీటర్ పోద్ది, అక్కడ వోల్టేజ్ వస్తుంది కాబట్టి. ఆఫ్లో ఉండగానే మీరు డయోడ్లు చెక్ చేసుకుంటారు. డయోడ్ షార్ట్ ఏమన్నా ఉందా, లేదంటే ఈ రెసిస్టర్ ఏమన్నా ఓపెన్ అయిపోయిందా. ఓపెన్ అయితే వాల్యూ రాదు, షార్ట్ అయితే 0 వస్తుంది.
0 వస్తుంది.
అవునా కదా? షార్ట్ అయితే 0 వస్తుంది, ఓపెన్ అయితే వాల్యూ రాదు. మూడు ఈక్వల్ వాల్యూస్ వచ్చినాయంటే అది బాగానే ఉంది, ఈ bootstrap circuit బాగానే ఉంది. ఈ ప్రాబ్లం ఎప్పుడు వస్తుంది? కంప్రెషర్ ఈక్మన్ ఆగిపోద్ది, జస్ట్ ఇట్లా ఒక టర్న్ కొంచెం ఇచ్చి సిగ్నల్ ఆగిపోద్ది. అప్పుడు ఇది చెక్ చేసుకోవాలి. ఇది ఈ ఓకే ఉన్నాయి అనుకోండి. ఫస్ట్ అయితే మీరు నిన్న చెక్ చేశారు కదా ఐజీబీటీలు, ఫస్ట్ అయితే ఐజీబీటీలు చెక్ చేసుకోవాలి.
అవును సార్.
ఈ ఐజీబీటీలు ఎక్కువ ఐజీబీటీలే పోతాయి, ఎందుకంటే లోడ్ హీట్ మీదే ఉంటుంది కదా.
ఓకే.
అది హీట్ వల్లనో కానీ లేదంటే ఏదన్నా కంప్రెషర్ దగ్గర ఏదన్నా వైర్లు డ్యామేజ్ అయ్యి బాడీకి టచ్ అయ్యి అట్లా ఏమన్నా అయినా కూడా ఇయ్యే పోతాయి ఫస్ట్ ఐజీబీటీలు.
ఐసీ మార్చాల్సింది కదా.
పోతే మార్చాల్సింది, ఏం పోయినా మార్చాల్సింది. ఫస్ట్ మీకు తెలియాలి కదా అసలు అది ఐసీ ప్రాబ్లమా వేరే ఇంకేమన్నా ప్రాబ్లం అనేది. ఐసీ అంత ఈజీగా మార్చేది కాదు కదండి ఇది, మీకు తెలియాలి కదా ప్రాబ్లం ఏందనేది.
అవును.
ఓకే, ఇవి చెక్ చేసుకుంటారు, ఇవి చెక్ చేసుకుంటారు ఫస్ట్, తర్వాత ఇది చెక్ చేసుకుంటారా.
ఓకే.
నెక్స్ట్ ఇక్కడ దీంట్లో ఇంకొకటి ఎఫ్ఓ ఫాల్ట్ అవుట్పుట్ అని చెప్పేసి దీంట్లోనే ఐపీఎం డిజైన్ లోనే ఉంది. అది ఎక్కడికి వెళ్తుంది? కంట్రోలర్ దగ్గరికి వెళ్తుంది. ఎఫ్ఓ ఫాల్ట్ అవుట్ అంటే నా దగ్గర ఏదో ఫాల్ట్ ఉందని చెప్పేసి ఐపీఎంఏ కంట్రోలర్ చెప్తుంది. అప్పుడు కూడా ఆఫ్ అయిపోద్ది. ఆ ఎఫ్ఓ పిన్ దగ్గర వోల్టేజ్ ఎంత ఉండాలి? 5 ఉండాలి, అవునా? 0 ఉంటే ఫాల్ట్. 0 ఎప్పుడు వస్తుంది? 0 అంటే ఏంటి? లోపల ఇది గ్రౌండ్ చేస్తుంది. 5 ఎప్పుడు వస్తుంది? ఈ 5 నుంచి రెసిస్టర్ త్రూ ఇక్కడికి 5 వస్తుంది.
Sir problem.
ఓకేనా? మీకు ఫాల్ట్ అంటే రియల్ ఫాల్ట్, నిజంగా ఐపీఎం లో ప్రాబ్లం ఉన్నా కూడా ఇక్కడ 0 వోల్ట్ ఉంటుంది. రియల్ ఫాల్ట్ లేదు, ఈ రెసిస్టర్ పోయినా కూడా ఫాల్టే.
అవును సార్. వోల్టేజ్.
రిపేర్ ప్రాబ్లం అంటే అదే కదండి, ప్రాబ్లం అంటే అదే రావాలని లేదు. ఈ సర్క్యూట్లో ఈ రెసిస్టర్ పోయినా ప్రాబ్లమే.